ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి అన్నీ కూడా శ్రావణ మాసానికి ముందుగానే పార్టీవేర్ డిజైన్స్లో కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ సింగిల్ డ్రెస్ కూడా తీసుకోవచ్చు. ప్రతి డిజైన్లో ఏం సైజ్ ఉంటుంది, ఏమేం కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది అనేది వీడియోలో మనమైతే క్లియర్ కట్గా అయితే చూపిస్తాము. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం వీడియోలో వాచ్ చేసే ఎవ్రీ డిజైన్ మీకైతే నేను పిక్స్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Long frocks, Alia dresses with dupatta designs, అలానే మనకి M to double X L combo pieces with మనకి జార్జెట్లో మనకి లైట్ కలర్ చార్ట్ అండ్ మనకి వచ్చరికి బ్లూ కలర్ ఈ దుపట్టా డిజైన్ అయితే సూపర్ ఉందండి. అలానే మనకి especially X L sizes, especially double X L sizes, అలానే ఎం టూ డబల్ ఎక్స్ఎల్స్ చాలా చాలా బాగుంది. అండ్ ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా మనకి ఇంకా ప్రైస్ కూడా తగ్గించడం అయితే జరుగుతుంది. అండ్ వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ మంచి ఎక్సెల్ సైజు అండ్ మనకి వైన్ కలర్తో అయితే స్టార్ట్ అయిపోయిందండి. మంచి జార్జెట్ మెటీరియల్ అనమాట. మనకి ఫ- అంటే డ్రెస్ అంతా కూడా మనకి బుట్టా వస్తుంది, అలానే నెక్కుకు బుట్టా వస్తుంది, అలానే మనకి బోర్డర్ అంతా కూడా చాలా హెవీ డిజైన్. జార్జెట్ ఎవ్రీ డిజైన్కి మీకు లోపల అనేది లైనింగ్ అనేది ప్రొవైడ్ కన్ఫామ్గా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. హెవీ గెరా అండి, చాలా గెరా అయితే వచ్చింది. X L size eight forty nine rupees అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ అనమాట. చూడండి, పార్టీ వేర్లో ఎంత హెవీ డిజైన్స్ షేర్ చేస్తున్నాము. నెక్ అంతా కూడా ఫుల్ వర్క్ వెస్ట్ వరకు వచ్చింది, విత్ హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అనమాట. కంప్లీట్ మీకు వచ్చరికి ఫుల్ పిక్ అనేది ఇలా ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్లో మీకు ఇంకా కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. మంచి ఆఫ్ వైట్ అండి, చాలా బాగుంది. ఎక్సెల్ కాబట్టి మనకి సైజెస్లో కలర్స్ అనేది అందుబాటులో ఉంటాయి. ఇంకా ఏమేం కలర్స్, బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ షేడ్ కూడా అందుబాటులో ఉంది. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఎవరికి ఏ కలర్ అంటే టూ ఏమో లైట్ కలర్స్, టూ ఏమో డార్క్ కలర్స్ అనమాట. X L size eight fifty. And ఇవన్నీ అమ్ముకోవడానికి మీకు బల్క్గా కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ అవ్వండి, వేరే ప్రైస్ అయితే చెప్తారు. నెక్స్ట్
నెక్స్ట్ డిజైన్ వాచ్ చేసేద్దామండి. మనకు వచ్చేసరికి లైట్ మనకి పీచ్ కలర్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ అయితే ఉంటాయన్నమాట. ఆలియా డిజైన్ వస్తుంది, మొత్తం కూడా థ్రెడ్ వర్క్. అలానే మనకి బ్యాక్ వచ్చేసరికి ఇలా థ్రెడ్స్కి డోరియాస్ లాగా కూడా ఇచ్చేసేసారు. సో ఇది కూడా మనకి కాంబో అయితే వస్తుంది. M, L, X L, double X L size అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి వెరీ రీజనబుల్ ప్రైస్, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైస్. అండ్ కాంబో సెట్స్ కూడా మీరు ఒకసారి అయితే చక్కగా గమనించేయచ్చు అనమాట. బార్డర్ అంతా కూడా రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లైట్ కలర్ చార్ట్లో చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే వస్తుంది. ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట. సో వీకెండ్ అయితే వచ్చిందండి. వీకెండ్లో మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్, ప్రతి ఒక్క డిజైన్, ప్రతి ఒక్క డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు మిస్ చేసుకోవద్దు. So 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 very beautiful collection అనమాట. సో సెకండ్ డిజైన్ వాచ్ చేశారు కదా, నెక్స్ట్ థర్డ్ డిజైన్లో కూడా వెళ్దాము. కాంబో సెట్ అనేది ఒకసారి లాంగ్ లుకింగ్ అయితే మీరు చూసేసేయండి. M to double X L size.
కాంబో సెట్ అనమాట. మనకి నెక్స్ట్ మరొక డిజైన్లోకి వెళ్తున్నాము. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా కృష్ణ బ్లూ, నెమలి పింఛం బ్లూ కాంబినేషన్తో వెస్ట్ పార్ట్ దగ్గర హెవీ వర్క్ అండి. అది కూడా మనకి గోల్డ్ జెరీ వర్క్తో అయితే ఇచ్చేసేసారు. So beautiful. కింద బార్డర్ దగ్గర కూడా మీకు మంచిగా అంటే హ్యాండ్స్ బార్డర్ కావచ్చు, అలానే మనకి డ్రెస్ దగ్గర అంటే మనకి కింద బార్డర్ కూడా హెవీ హెవీ జెర్రీ వర్క్ అండి. సో సో బ్యూటిఫుల్, చాలా బా బాగుంది. అండ్ ఇది మనకి లాంగ్ అంబ్రిల్లా అనుకుంటున్నారా? కాదు, మనకి టాప్ అనమాట. ఫస్ట్ ఇది వచ్చేసరికి వర్క్ క్షుణ్ణంగా ఒకసారి చూడండి. మనకి టాప్ అంతా కూడా అక్కడక్కడ మనకి బుట్టి డిజైన్ కూడా వచ్చింది. మంచి నెమలి పింఛం కలర్ అండి. ఇది కూడా మనకి కాంబో సెట్ ఉంటుంది కాబట్టి ఒక కలరే వస్తుంది. అలానే మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు మనకి స్ట్రక్చర్ బాగుండడం కోసం అనమాట. లాంగ్ లుకింగ్ చూసారు కదా. దీనికి ఇప్పుడు మనకు వచ్చేసరికి ఫ్యాంట్ కూడా అవైలబిలిటీ ఉంది. సో ఫ్యాంట్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కిందంతా కూడా మంచి లేస్ వర్క్, అలానే దుపట్టా వచ్చేసరికి కోటాపతి లేస్ వర్క్తో అయితే ఇచ్చేసారు. Gold colour, so so very beautiful అండి. సూపర్ ఉంది. మంచి అంబరిల్లా అంటే ఎప్పుడైనా మీరు లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు, చక్కగా కాంట్రాస్ట్గా గోల్డ్ లెగ్గిన్ గోల్డ్ చున్నీ వేసుకోవచ్చు, సెల్ఫ్ కాంబినేషన్లో కూడా వేసుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్గా అవైలబుల్ అంటే యూజ్ అవుతుంది. So beautiful. Only triple nine rupees, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, అలానే మనకు వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్. మీకు ఇలా దగ్గరగా చూపించినప్పుడు వారికి వర్క్ అనేది కంఫర్టబుల్గా మీకు అర్థమవుతుంది అనమాట. Very nice price, reasonable price. Next one మరొక డిజైన్ అండి. సో ఇది కూడా సో బ్యూటిఫుల్. వైట్ అనగానే ఎంత కూల్గా ఉంటుంది కదా. సో వైట్ చార్ట్ అనేది very beautiful colour. And first of all పైనంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్తో గ్రే కలర్ ప్యాటర్న్ అయితే చూసారు కదా. కింద బార్డర్ వచ్చేసరికి మనకి ఎల్లో, పింక్, అలానే మంచి గ్రీన్తో మంచి లీఫీ డిజైన్ లాగైతే చూస్ చేసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించండి ఎంత లాంగ్ విడ్త్ ఉందో చూసారు కదా టాప్. అసలు ఇలా టాప్ లాంగ్ విడ్త్ ఉంటే అసలు వేస్తే మాత్రం సూపర్ ఉంటుందండి. అసలు ఆ లెవెలే వేరనమాట. మనకి టాప్ ఇలా వచ్చింది కదా, మనకి హ్యాండ్స్ కూడా మనకి ready to wear full hands వచ్చేసినాయి. మీరు లాంగ్ లుకింగ్గా మీరు ఒకసారి డ్రెస్ అయితే గమనించండి. ఇది కూడా మనకి సేమ్ అండి, కాంబో వీకెండ్ కాంబో సెట్స్ అనమాట. So Saturday special collection, that మనకి సెకండ్ సాటర్డే. సో ఎంతమందికి హాలిడేస్ ఉంటాయో హ్యాపీగా షాపింగ్కి వచ్చేసేయండి. సో పిల్లలకు కూడా హాలిడేస్ కాబట్టి అలా మధ్యాహ్నం షాపింగ్కి తీసుకొచ్చేసేయండి హ్యాపీగా. సో చాలా బాగుంది. M, L, X L, double X L అండి. ఫోర్ సైజెస్ అయితే ఉన్నాయి. రియల్ మిర్రర్ వర్క్, బాబాయ్ నాకు పైన రియల్ మిర్రర్ వర్క్ కనిపించలేదండి, దగ్గర నుంచి చూపిస్తుంటే ఎంత బాగా కనిపిస్తుంది కదా. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది డ్రెస్. లాంగ్ ఫ్రాక్ వైట్ మస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ టాప్ అయితే చూసేస్తున్నాము. డార్క్ మహారాణి పింక్ కలర్తో టాప్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. పట్టు ఫ్యాబ్రిక్ వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మంచిగా అంటే సింపుల్ వర్క్ అయితే ఇచ్చారు. మీకు టాప్కి అక్కడక్కడ మనకి ఫ్లవర్ బుటీ డిజైన్ అయితే వచ్చింది. ఇది సైజ్ మాత్రం ఎం సైజ్ ఉంటుంది, అంటే medium size, L size large size ఉంటుంది, ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. జస్ట్ త్రీ సైజెసే ఉంటాయండి, డబుల్ ఎక్సెల్ ఉండదన్నమాట. ఇందులో వచ్చేసరికి పర్ఫెక్ట్గా ఏ సైజ్ ఉందో అదే చెప్పడం జరుగుతుంది. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. త్రీ పీస్ సెట్ మోడల్లో టాపు, అలానే మనకి దుప్పటా, అలానే మనకి ప్యాంట్ అయితే వస్తుంది. దుప్పటా ఎక్స్ట్రాడినరీగా ఉందండి, సూపర్ ఉందన్నమాట. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. చున్నీ గమనించేశారు కదా, ప్యాంట్ కూడా మంచి లేస్ వర్క్ అయితే వచ్చింది. చాలా సింపుల్ ప్యాటర్న్ అండి, అంటే సింప్లెస్ట్లో సింపుల్ ప్యాటర్న్, అఫీషియల్గా ఉంటుంది. ఓన్లీ వన్ కలరే ఉంటుంది. డార్క్ పింక్ కలర్కి అదే డిజైన్ అదే ప్యాటర్న్ వచ్చింది కాబట్టి సో సేమ్ కలర్ అయితే ఉంటుంది అనమాట. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ డిజైన్లోకి అలా వెళ్ళిపోదాం. సో వచ్చి వైట్, ఇందా మనం ఆఫ్ వైట్ చూసాము, ఇది ఇంకొక వైట్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందనమాట. అంతా కూడా మీకు ఇలా కలి కలిగా లైన్స్తో వర్క్ అయితే వచ్చిందనమాట. Hands three by four hands, అలానే మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇలా చూస్తారు కదా, బ్యాక్ థ్రెడ్స్కి మంచి డోరియాస్ యాక్సెసరీస్. ఇంకా చూస్తే లాంగ్ ఒకసారి లుక్ వేసేయండి. ఇది వైట్ కాదండి, నాకు తెలిసి light pink, light baby pink colour అయితే వస్తుందన్నమాట. సో కిందంతా కూడా మంచి క్యాన్ క్యాన్తో సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి కాంబో సెట్ అండి. M, L, X L, double X L అయితే ఉంటుందన్నమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. మీకు దగ్గర నుంచి కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అయితే చూపించేస్తున్నాము. ఒకసారి మీరు చక్కగా వాచ్ చేసేయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఒక డ్రెస్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Santosh readymades, shop number twenty nine, Vaishnavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇదంతా కూడా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసేసరికి అండ్ ఇది వచ్చేసరికి కొత్త ప్యాటర్న్ అండి. అన్నీ కూడా కొత్త డిజైన్సే, ఒకటి కాదు రెండు కాదు, అన్నీ కూడా మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టిన ప్రతి ఒక్క డ్రెస్ కూడా కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్, కొత్త మోడల్సే అనమాట. మీకు ఎప్పటికప్పుడు చక్కగా బేల్ వచ్చిన కలెక్షన్ అనేది మీకు చక్కగా చూపించడం అయితే జరుగుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అలానే చక్కగా షేర్ చేసేయండి. ఇదంతా కూడా మనకి త్రీ పీస్ సెట్ అండి. ఆల్మోస్ట్ ఇవాళ కాంబో సెట్లో త్రీ పీస్ సెట్స్ పెట్టాము, అలానే లాంగ్ ఫ్రాక్స్ పెట్టాము, సింగిల్ ప్యాటర్న్ ప్యాటర్న్స్ పెట్టామన్నమాట. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఒక డ్రెస్కి ఒక డ్రెస్ మ్యాచింగ్ ఉండదు. ఆల్మోస్ట్ వీకెండ్ కాబట్టి సూపర్ కలెక్షన్తో అయితే వచ్చేసింది అనమాట మన Santosh readymades. Three piece set I think this is one also. So మనకి టాప్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంది, అంబ్రిల్లా టాప్ లాగా అయితే వచ్చింది. చక్కగా టాప్ ఒకటి వేసుకొని చక్కగా వైట్ లెగ్గిన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, వెరీ లుకింగ్. దీనికి ఇచ్చిన మనకి చున్నీ అలానే ప్యాంట్ కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. Three piece set triple nine rupees అండి. ఇలాంటి డిజైన్ అయితే ఇప్పటివరకు రాలేదు, జామెట్రికల్ డిజైన్ స్టైల్ అయితే ఉందన్నమాట. So beautiful digital pattern, hands మాత్రం వెరీ లుకింగ్ అండి. హ్యాండ్స్ చాలా కొత్తదనంగా ఉన్నాయి. అంటే ఇలాంటి హ్యాండ్స్ ఎవరైనా ట్రై చేయని వాళ్ళు, లేని వాళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి బొటిక్ స్టైల్లో, మంచి డిజిటల్ ప్యాటర్న్ వేల్లో, జామెట్రికల్ డిజైన్స్తో మస్తు డిజైన్ అయితే ఉంది. త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. మరొక డిజైన్లోకి వెళ్ళిపోదాం. So next one, wow, very very beautiful colour yellow అండి. శోభకు కూడా ఇష్టం అనమాట ఎల్లో కలర్, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి కాలర్ నెక్, అంటే మనకి మొత్తం రాకుండా జస్ట్ ఈ నెక్ వరకే నెక్ పార్ట్ అయితే వచ్చింది, ఇది మీరు గమనించవచ్చు. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి కూడా మనకి ఫుల్ వర్క్ హ్యాండ్స్ అయితే వస్తుంది అనమాట. మీకు బ్యాక్ ప్లెయిన్ ఉన్న ఫ్రంట్ అంతా కూడా మంచి జెరీ వర్క్ అయితే వచ్చింది. ఎల్లో చాలా బాగుందండి. X L size super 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 ఉంది అసలు. వర్క్ కూడా ఏకదమ్ ఉందండి, చాలా బాగుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంటుంది, ఎందుకంటే మనం చెప్పింది ఎక్సెల్ సైజ్ కాబట్టి కలర్ చార్ట్ కూడా ఉంటుంది. మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో మీకు ఇది అర్థమవుతుందండి. డ్రెస్ ఒకసారి మీరు లాంగ్ లుకింగ్గా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. హెవీ అంటే మనకి డ్రెస్ మొత్తం కూడా జెరీ వర్క్తో వెరీ లుకింగ్ వస్తుంది. అలానే మనకి ఫ్యాంట్ ఫ్యాంట్ దగ్గర కూడా ఇవ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసము అలా అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి పార్టీ వేర్ ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ నుంచి మనం వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా పండగే పండగనండి. పండగ చేస్తూ వీడియో అనేది వచ్చేస్తుంది హ్యాపీగా. మీరు కూడా చక్కగా జాయినింగ్ అయ్యి హ్యాపీగా కొత్త బట్టలు కొనుక్కొని మీరు కూడా చక్కగా పండగ చేసేసుకోండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అందజేస్తామన్నమాట. మంచి colours, royal navy blue colour, అలానే మనకి white colour and open pick వచ్చరికి ఎల్లో కలరు. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ వాచ్ చేసినందుకు thank you so much అండి. నెక్స్ట్ మరొక కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.